Telangana BJP నేతల మూసీ నిద్ర కార్యక్రమం ముగిసింది. మూసీ పరివాహక ప్రాంతంలోని 20 బస్తీలకు 20 మంది బీజేపీ ముఖ్య నేతలు మూసీ నిద్ర చేశారు. అంబర్పేట్, తులసిరామ్ నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మూసీ నిద్ర చేశారు. ఇక ఎల్బీ నగర్లో ఈటెల రాజేందర్, మలక్పేట శాలివాహన్ నగర్లో ఎంపీ లక్ష్మణ్, రాజేంద్ర నగర్ హైదర్షా కోర్టులో ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మూసీ నిద్ర చేశారు. మూసీ బాధితుల కష్టాన్ని తెలంగాణ ప్రజానీకంలోకి తీసుకువెళ్లడమే లక్ష్యంగా మూసీ నిద్ర కార్యక్రమం కమలం నేతలు చేపట్టారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో పేదల ఇళ్లను కూలగొట్టి పెద్దలకు దోచిపెట్టాలని చూస్తోందని మండిపడ్డారు.
సంగతి ముందు ముందు తెలుస్తుంది అన్న. ఇప్పుడు వాళ్ళు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూటకొక మాట మాట్లాడమే కాకుండా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి ప్రజలకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు నేను కూర్చున్న colony Phanigiri colony, Maruti Nagar phase 1 ఈ ప్రాంతంలో కూర్చున్నాం. ఈ మధ్య కాలంలో డిపిఆర్ కోసం డబ్బులు విడుదల చేసిన డిపిఆర్ రావడానికి 18 నెలలు పడతా ఉంది. అప్పుడు మూసీ ప్రక్షాళన ఎట్లా చేస్తాము, ఎంత ఖర్చు అవుతుంది, ఎప్పటిలోపు పూర్తి చేస్తామని చెప్పి వారు అంటా ఉన్నారు. కానీ నేను అడుగుతా ఉన్నా రేవంత్ రెడ్డి గారిని, మరి డిపిఆర్ఏ తయారు కానప్పుడు, డిపిఆర్ తయారు కోసమే 150 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చినప్పుడు నువ్వు ఏ ధైర్యంతో నా ఫణిగిరి కాలనీ ఉన్నటువంటి ఆటో రిక్షా నడుపుకొని కట్టుకునే ఇల్లు కానీ, కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, కూలి పని చేసుకొని కట్టుకున్నటువంటి ఇండ్లని ఇలా ఆర్బీఎక్స్ అని చెప్పి మార్కింగ్ చేసి కూలగొట్టినామని చెప్పి అడుగుతున్నా నేను. రేవంత్ రెడ్డి తుగులకు పరిపాలనలో పేదలకు బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ అటాకులు, ఇవాళ ఉరేసుకొని చచ్చిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ఏ చెర్లల్లకైతే ఇలా డ్రైనేజ్ వాటర్ వస్తుందో ఆ డ్రైనేజీ వాటర్ రాకుండా చేయాలి కదా. ఆ డ్రైనేజీ వాటర్ మూసీ నదిలో కలవక ముందు దాన్ని ప్యూరిఫై చేసే ప్రయత్నం చేయాలి కదా. ఇవన్నీ ఏం చేయకుండా ఎకాఎకిన వచ్చి మూసీ నదికి అటుపక్కకు ఇటుపక్కకు వాళ్ళు కష్టపడి కొనుక్కున్న భూములు, కట్టుకున్న ఇళ్లను నీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తా పో అని చెప్పి ఎల్లగొట్టిన అధికారం నీకు ఎవడిచ్చిందని చెప్పి అడుగుతా ఉన్నాం.
గంధంగూడ గ్రామంలో విఘ్నేశ్వర కాలనీ, ఇది మూసి పక్కకుంటది. ఇక్కడికి వచ్చినాం. మాకు ముఖ్యమంత్రి గారు ఛాలెంజ్ ఇచ్చింది ఏంటంటే, మీకు తెలుసా మూసి ఎట్లుంటుందో, మూసి పక్కకు ఉండగలుగుతారా? నేను వచ్చి మూసిని సాఫ్ చేస్తాను పోతే మీరేమో అడ్డుకుంటున్నారు. మేము మీరు సాఫ్ చేస్తందుకు పోతే అడ్డుకుంటలేము. మీరు అమాయకులు, పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నారు, బ్యాంక్ లోన్లు తీసుకున్నారు, పర్మిషన్ మీరే ఇచ్చిండ్రు, ఎలక్ట్రిసిటీ మీరే ఎలక్ట్రిసిటీ ఇచ్చింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, మిషన్ భగీరథ కింద నీళ్ళ నల్లాలు ఇచ్చిండ్రు, డ్రైనేజ్ లేచిండ్రు. వీళ్ళన్నీ ఇప్పుడు చేసుకుంటే ఇప్పుడు అంటారు మీరు మూసీ నది పక్కకున్నది, మీది భూస్వీకరణ చేసుకుంటాము, మీ ఇండ్లను గుంజుకుంటాము, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలంటే అసలుకు అది న్యాయం కాదు, చట్టానికి కూడా విరుద్ధం. ఎందుకంటే వేరే చట్టాలు ఉండే, వాళ్ళ సొంత ప్రభుత్వం 2010-13లో ఓ చట్టం తెచ్చిండ్రు, రైట్ టు ఫేర్ కాంపెన్సేషన్. దాని తర్వాత బీజేపీ ప్రభుత్వం దాన్ని ఇంకా మంచి చేసింది, ప్రజలకు.